Hi friends, welcome to Sai Charan Rail Vlogs. Telangana రాష్ట్రంలో south central railway పరిధిలో సికింద్రాబాద్ తర్వాత అత్యంత ముఖ్యమైన కాజీపేట్ జంక్షన్ రైల్వే స్టేషన్ ప్రారంభమై 120 సంవత్సరాలు కంప్లీట్ అయింది. సో ఇప్పుడు కాజీపేట రైల్వే స్టేషన్ అనేది బాగా డెవలప్ అయ్యి, సో సౌత్ సైడ్ నుంచి నార్త్ సైడ్ వెళ్ళే రైళ్ళకి, నార్త్ సైడ్ నుంచి సౌత్ సైడ్ వెళ్ళే రైళ్ళకి ఒక జంక్షన్ పాయింట్ లాగా ఉంది ప్రస్తుతానికి. సో ఈ స్టేషన్కి సంబంధించి చరిత్ర కనుక చూస్తే, హైదరాబాద్ నుండి బల్లార్షా వరకు, హైదరాబాద్ నుండి విజయవాడ వరకు రైల్వే లైన్ నిర్మాణాలు చేపట్టారు 1900 సంవత్సరంలో. సో ఈ రెండు రూట్లకి సెంటర్ పాయింట్గా ఉంటుంది కాబట్టి, పైగా ఇప్పుడున్న ఈ ప్లేస్ ఏదైతే ఉందో కాజీపేట రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసింది, అది స్టీమ్ లోకో నిర్వహణకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి ఒక చిన్న స్టేషన్ లాగా కాజీపేట స్టేషన్ని ఏర్పాటు చేశారు. తర్వాత హైదరాబాద్ బల్లార్షా, హైదరాబాద్ విజయవాడ రూట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 1923 సంవత్సరంలో దాదాపు ఈ కాజీపేట స్టేషన్ అనేది జంక్షన్గా మారింది. స్టీమ్ లోకోల నిర్వహణ కోసం 1917లో ఇక్కడ స్టీమ్ లోకో షెడ్ని కూడా ఏర్పాటు చేశారు. సో అయితే ఈ రూట్ మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయాక 1991లో ఆ లోకో షెడ్ అనేది క్లోజ్ అయిపోయింది. అండ్ 1973లో ఇక్కడ డీజిల్ లోకో షెడ్ని ఏర్పాటు చేశారు. అండ్ 2004లో ఎలక్ట్రిక్ లోకో షెడ్ని కూడా ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు కాజీపేట జంక్షన్ రైల్వే స్టేషన్లో దాదాపుగా 3 ప్లాట్ఫామ్స్ ఉండగా 6కు పైగా ట్రాక్స్ అనేది ఉంటాయి. అదేవిధంగా కాజీపేట జంక్షన్ రైల్వే స్టేషన్కి కొద్ది దూరంలోనే న్యూఢిల్లీ చెన్నై రైల్ రూట్లో కాజీపేట్ టౌన్ రైల్వే స్టేషన్ని కూడా ఏర్పాటు చేశారు. సో ఇవి డీటెయిల్స్. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Sai Charan Rail Vlogs.